Nandyal నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండీ ఫారూక్ భారీ మెజార్టీతో గెలుపొందారు. తన సమీప ప్రత్యర్థి అయిన వైసీపీ అభ్యర్థి శిల్పా రవికిషోర్ రెడ్డిపై 11,950 మెజార్టీతో విజయం సాధించారు. ఫారూక్ గెలవడంతో టీడీపీ నేతలు, పార్టీ కార్యకర్తలు, అభ్యర్థి కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకున్నారు.
మళ్ళీ ఈరోజు తీర్పు చేశారు మీరు, ప్రజా తీర్పు ఏ రకంగా ఉందో ప్రభంజనం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. నేను మళ్ళా ఎందుకు చెప్పారు ఆయన అసెంబ్లీలో మళ్ళా ముఖ్యమంత్రిగా అడుగు పెడతా అని చెప్పి అనవసరంగా ఆయన కుటుంబ సభ్యులు కించపరచడం ఫస్ట్ మొదటి తప్పు. ఎవరైనా కుటుంబ సభ్యులను అది ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ గురించి చట్టసభలో మాట్లాడము, సిగ్గు లేకుండా ఒక ఆడబిడ్డను కించపరిచే విధంగా మాట్లాడము, ఆడ నుంచే ఆయన పతనం మొదలైంది. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు వాగ్దానం చేయడం జరిగింది. మళ్ళా ఈ అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటే మళ్ళా నేను ముఖ్యమంత్రికి వస్తా అని చెప్పడం జరిగింది. మళ్ళా ప్రజా తీర్పు ఈ రోజు ఏ రకంగా ఉంది మీరు చూస్తా ఉన్నారు. జగన్ మరి ఏ రకంగా పరిపాలన చేశాడు మనకందరికీ తెలుసు. చాలా వేధింపులు, ఒక అభివృద్ధి కార్యక్రమం జరగలే, సంక్షేమ కార్యక్రమం జరగలే. కేవలం వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అనుగుణకు ఎవరైతే ఉన్నారో వారికి వారు పెంచి పోషించి ఈరోజు కౌంటింగ్లో నుంచి కూడా కూర్చోకుండా మళ్ళీ మేమేమైనా చేంజ్ చేసుకుంటామేమో చెప్పి భయపడి పారిపోయినారు కొంతమంది. ఎవరైతే వాళ్ళ మంత్రులు ఉన్నారో, ఎవరైతే దుర్భాషలాడినారో చంద్రబాబు గారిని, అదే తెలుగుదేశం పార్టీని కానీ, అదేవిధంగా మరి కుటుంబ సభ్యులు గారు మాట్లాడే వాళ్ళు ఉన్నారో కౌంటింగ్లో కూడా కూర్చోకుండా పారిపోయే పరిస్థితి దృష్టి తీసుకురావడానికి కారణం వారు చేసుకునే పాపం. పాపానికి ఈరోజు ఆ పాపానికి ఫలితమే ఈరోజు ప్రజా తీర్పు. కనీసం అపోజిషన్ పొజిషన్ కూడా వచ్చే పరిస్థితులు లేదు. కనీసం అపోజిషన్లు కూడా బహుశా అపోజిషన్ లీడర్గా అయితే వాళ్ళ పవన్ కళ్యాణ్ గారికి వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా కనీసం 100కి 10% కూడా ఓటు ఆయనకు సీట్లు రాలేదంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఏ రకంగా ఖర్చు తీసుకుంటారో. కాబట్టి ముఖ్యమంత్రి అనేవాడు ప్రజలతో ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా మెలగాలి, ఏ రకంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా, ఒక పార్టీ అధ్యక్షుడు ఉన్నా, రాత్రి ముగ్గురు కార్యకర్తలతో మాట్లాడతారు, ప్రజలతో మాట్లాడతారు, సత్సంబంధాలు పెట్టుకుంటారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు మన నాయకత్వం రావాలని చెప్పి రాష్ట్రం అంతా ప్రజలు పెద్ద ఎత్తున కూడా తెలుగుదేశం పార్టీకి వేసి గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలకందరికీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎవరైతే శ్రేయోభిలాషులు అభిమానులు ఉన్నారో పేరు పేరున ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా శుభాభివందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
జరిగింది. అలాగే Nandyalలో కూడా రోజు ఫరూక్ గారు కూడా భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు సంక్షేమ పథకాలని చెప్పి అందరినీ మోసం చేయడమే తప్ప ప్రజల మీద భారాలు మోయడం తప్ప చేసింది ఏం లేదు. అందుకే ప్రజల్లో కూడా ఈ రోజు తీర్పు క్లియర్ కట్ గా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఈ రోజు ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిలో ఈ రోజు వైఎస్ఆర్సీపీ దిగజారిందంటే అది కేవలం వాళ్ళ అహంకారం కానీ ఏదో డబ్బు పంచితే ఏదైనా చేయగలమనే ఒక అహంకారంతో పోయారు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అసెంబ్లీలో మళ్ళీ అడుగు పెడితే ముఖ్యమంత్రిగానే అడుగు పెడతా అని చెప్పినట్టుగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆయనకి సపోర్ట్ గా, మద్దతుగా నిలవడం జరిగింది. ప్రజలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు. గెలిచిన అభ్యర్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.